Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ ముందుకు సంవత్సరం చివరి కదండి, 2024 సంవత్సరానికి బై బై చెప్తూ కొత్త రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. మరి మంచిగా మీరు కూడా ట్రై చేయండి. ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను. మనకి రైస్ కుక్కర్లో మెజర్మెంట్కి కప్పు ఇస్తారు కదా, ఆ కప్పుతోటి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ కప్పుతోటి ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసి 3 గ్లాసులు వాటర్ పోసేసి దానిలోకి మీడియం సైజులో ఉన్నటువంటి ఒక బంగాళదుంపనైతే చిన్న పీసెస్గా కట్ చేసేసాను. దీనిలోకి తగినంతగా అంటే ఒక పావు స్పూన్ వరకు పసుపుని, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసి కుక్కర్లో పెట్టేసేసుకుని ఒక 3-4 విజిల్స్ అయితే రానివ్వండి. ఈ లోపు టైం పడుతుంది కదా, అప్పుడు ఏం చేద్దామంటే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలను అయితే సన్నగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంతోపాటు మీడియం సైజులో ఉన్నటువంటి ఒక ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. బోన్లెస్ చికెన్ అయితే ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసేసి 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసేసి, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, వెల్లుల్లి రెబ్బలను అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మామూలుగా ఆనియన్ ఉంది కదా, ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఉల్లిపాయ ముక్క అనేది ట్రాన్స్పరెంట్గా వస్తే చాలు. ఎంత చిన్న సైజులో మీరు కట్ చేసుకోగలిగితే అంత చిన్న సైజులో అయితే ఈ ఆనియన్ పీసెస్ని కట్ చేసుకోండి. టేస్ట్ అనేది ఈ ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకునే విధానం మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి వచ్చేసరికి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని వేసుకున్నాను. ఒకవేళ ఇవి మీ దగ్గర లేదు అనుకున్నట్లయితే మన కారం ఉంటుంది కదా, కారాన్ని కూడా కొంచెం వేయండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మనం పెప్పర్ పౌడర్ని కూడా దీనిలో ఒక పావు స్పూన్ యాడ్ చేసేసి చేస్తాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి స్పైస్ అనేది. తర్వాత చికెన్ పీసెస్ని కూడా వేసేసి ఈ ఉల్లిపాయ మిశ్రమాలు ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా, చికెన్ పీసెస్కి బాగా పట్టాలి కదా, మరి పట్టేలాగా అయితే బాగా మిక్స్ చేసేసి దీనిలోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా వేసుకోండి. వైట్ పెప్పర్ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేను మామూలు బ్లాక్ ఉంటుంది కదా, నల్ల మిరియాల పొడిని వేసానండి. ఇప్పుడు బాగా మరొకసారి మిక్స్ చేసేసి ఇవి బాగా కలిసినాయి అనుకున్నాక మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ అట్లా చికెన్ పీసెస్ అవి చికెన్లో నుంచి వచ్చిన ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే ఉడకనివ్వండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మరి పాత సంవత్సరానికి అంటే 2024 సంవత్సరానికి బై బై చెప్పేయడానికి ఈ ఒక్కరోజే ఉంది కదా, మరి రేపటి నుంచి మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి తప్పకోకుండా ఎన్నో రెసిపీస్ అయితే చేసుకుంటానికి ప్లాన్ చేసుకునే ఉంటాము. మరి అటువంటి లిస్టులో ఈ స్నాక్ రెసిపీని కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోండి. పప్పు గుత్తితో కుదరట్లేదు అనుకున్నట్లయితే శుభ్రంగా మన ఇంట్లో ఏయో గ్లాసులు అనేవి ఉంటాయి కదా, ఒక గ్లాసుని అయితే తీసుకుని గట్టిగా మనం వేడి అన్నమే కాబట్టి ఈజీగా మెతిగిపోయిద్దండి.
ఈలోపు చికెన్లో ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూసేస్తున్నాం. చికెన్లో నుంచి వాటర్ అయితే బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు మూత అనేది తీసేసి మూత లేకోకుండానే ఈ వాటర్ కంప్లీట్గా డ్రై అయ్యే వరకు చికెన్ అయితే ఫ్రై చేసేసేయండి. చూస్తున్నారు కదా, ముక్క అనేది చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి. మనం దీంట్లో ఎటువంటి పసుపు కూడా వేయలేదు, ఓన్లీ పసుపు అనేది రైస్లో మాత్రమే వేసాము. మీకు వేసుకోవటం ఇష్టం అనుకున్నట్లయితే పసుపుని కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. చికెన్ పీసెస్ అనేవి బాగా ఉడికిపోయినాయి, వాటర్ కూడా డ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఒక్క 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇవి చల్లారిపోయిన తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లోపు అన్నం అనేది బాగా మెదిపేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా ముద్ద చేస్తే ముద్ద అనేది అవ్వాలి. మనం పూర్ణం చూడడానికి పైన పూర్ణం లాగానే ఉంటుందండి. స్వీట్ పూర్ణం అనేది మనందరికీ తెలిసిందే. చికెన్తో పూర్ణం అనేది ఇంతవరకు ఎవరు చేసి ఉండరు. తప్పకుండా మీరు ట్రై చేయండి, పిల్లలకైతే బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. తప్పకుండా మీరు ట్రై చేయండి కొత్త సంవత్సరానికి. చికెన్ అయితే ఆరిపోయిందండి. ఈ అన్నం ముద్దనైతే ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి పక్కన పెట్టాను. చికెన్ పీసెస్ని అయితే మనం మిక్సీ అయితే వేసేసుకుందాం. బాగా పేస్ట్ లాగా వేయొద్దు, జస్ట్ ముక్క అనేది నలిగితే చాలండి. అంటే చిన్న చిన్న పీసెస్గా అయితే అవుతుంది కదా మిక్సీ వేసినట్లయితే. అలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మిక్సీ పడితే చాలండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. అన్నాన్ని మనం మూత పెట్టి పక్కన పెట్టాం కదా మెతుకున్న అన్నాన్ని, దానికైతే తీసుకుందాం. ఈ ప్రాసెస్ చేసేటప్పుడే నేను స్టవ్ అది వెలిగించుకుని బాండీ పెట్టి తగినంత ఆయిల్ అనేది వేసుకుని, ఆయిల్ అనేది లో ఫ్లేమ్లోనే హీట్ అవ్వాలి. ఆయిల్ తొందరగా అయిపోతుంది కదా అని హైలో పెట్టాల్సిన అవసరం లేకోకుండా కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు ఈ ప్రిపరేషన్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా కావలసిన సైజులో మనం ముద్దనైతే తీసుకోవాలి. నేను కొంచెం పెద్ద ముద్దను తీసుకున్నానండి వీడియోలో చూపించడం కోసమని. ఇలా మధ్యలో గ్యాప్ అది అటు పెట్టుకుని ఆ గ్యాప్లోకి మనం మిక్సీ పట్టినటువంటి చికెన్ మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే ఫిల్ చేసేసుకోవాలి. గారెలకు గనక మనం చెయ్యది తడుపుకుంటూ ఉంటాం కదా, అలానే చేతుల్ని తడుపుకుంటూ, అంటే అన్నం కదండి కొంచెం మెత్తగా చేసినప్పుడు కొంచెం స్టిక్కీగా అవుతుంది కదా, చేతికి అతుక్కోకుండా ఉండటం కోసం ఇలా తడుపుకుంటూ మధ్యలో చికెన్ అయితే ఫిల్ చేసేసేద్దాము. ఇలా చికెన్ అయితే ఫిల్ చేసేసి బయటకు ఎక్కడ కూడా ఈ చికెన్ పీసెస్ అనేవి లీక్ అవ్వకోకుండా ఈ రైస్ దాంతోనే మనం కవర్ చేసేసుకోవాలండి. మనం ఇది రైస్తో చేసాము అని చెబితే తప్ప ఎవరికీ కూడా తెలియదండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఒకవేళ పిల్లలు చికెన్ పీసెస్ని అయితే ఇష్టంగానే తింటారు కదా, అన్నం తినాలి అంటే మాత్రం పెద్దగా ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. వాళ్ళు తిననని మారం చేసినప్పుడు ఇలా చేసి పెడితే టక్కుని తీసుకుని తినేస్తారు. మరి చూస్తున్నారు కదా, ఇలా చికెన్ అయితే బాగా లోపల పెట్టేసేసి ఒకసారి గట్టిగా అన్నం ముద్దనైతే గట్టిగా ప్రెస్ చేసేసుకున్నట్లయితే బయటకు లీక్ కాకోకుండా ఉంటుంది. ఇలానే రైస్ ముద్దలు అనేవి ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ కూడా ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. వన్ బై వన్గా మనం చేసుకున్నటువంటి ఈ చికెన్ పూర్ణాలను అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. రెండు వైపులకు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రమే చేసుకోవాలనేది గుర్తుపెట్టుకోండి.
వెయ్యంగానే వెంటనే తిప్పొద్దు, కొంచెంసేపటికి అదే మనం గరిటతో నెట్టంగానే అదే ముందుకు కదులుతుంది కాబట్టి అలా చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయి. చూస్తున్నారు కదా, లోపలైతే చికెన్ ఫిల్లింగ్ టేస్ట్గా కూడా ఉంటుందండి. మరి టమాటా సాస్తోనే లేదా కెచప్తోనైనా ఉన్నా లేకపోయినా ఇలా అయితే తినేసేయచ్చండి. సాసే ఉండాలని కూడా ఏమీ అవసరం లేదు, వేరే ఏ చట్నీస్ కూడా అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా కూడా మీరు తినేసేయచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని డిఫరెంట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయ్యింది అనుకుంటే షేర్ చేయండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you.